అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ జె భాగ్యలక్ష్మి గారి రచించినటువంటి ఈ ప్రశ్నకు బదులేది. మరి కథలోకి వెళ్దామా? శారద మొట్టమొదటిసారిగా ఇంట్లో అడుగుపెట్టేటప్పటికీ ఎదురుగా కనిపించింది మోహన్ మంజులల ఫోటో. ఆమె పేరు మంజుల అనే విన్నట్టు జ్ఞాపకం నాకు. భుజాల చుట్టూ చేయి వేసి నిల్చునున్నాడు. ఆమె అలవోకగా మెడవాల్చి నవ్వుతోంది. శారద భుజంపై చేయి పడింది. పక్కనే మోహన్ నిల్చుని ఆమెతో పాటు ఫోటో చూశాడు. మంజుల అన్నాడు. శారద తెలుసునన్నట్టుగా తల ఊపి లోపలికి నడిచింది. మోహన్ ఆమెను అనుసరించాడు. వంటిల్లంతా కలే చూసింది. చాలా బాగుంది అంది. డబ్బాలు అవి పెట్టుకునే అరలు, పైన స్టోరుకు వీలుగా పెట్టిన ఖాళీ స్థలం, ఎత్తైన అరుగు, పక్కనే వాష్ బేసిన్ చాలా అధునాతనంగా ఉంది. ఆ తర్వాత లోపల గదుల్లోకి వెళ్ళింది. ఒక గదిలో ఒక మంచం, చిన్న టేబులు, కుర్చీలు, రెండు అల్మరాలో చిన్న చిన్న పుస్తకాలు కనిపించాయి. ఆ పక్కనే పుస్తకాల సంచి కూడా ఉంది. టేబుల్ పైన ఫోటో ఫ్రేమ్లో ఆవిడే మంజుల, చేతిలో ఒక బాబు. మురళి అన్నాడు మోహన్. అర్థమైందన్నట్టుగా చూసింది శారద. ఇప్పుడు సెలవులకని అమ్మమ్మగారు ఊరికి వెళ్ళాడు, వచ్చేవారం వస్తాడు, స్కూల్ కదా అన్నాడు. ఏ క్లాసు అంది బల్లపై పుస్తకాలు సర్దుతూ. 3 పాస్ అయ్యాడు. కాసేపు మౌనం. వాణ్ణి నువ్వు చూసుకోగలవా, లేకపోతే హాస్టల్లో చేర్పిస్తారా? బాలేవారే. అంటే నువ్వు కూడా ఉద్యోగం చేస్తున్నావు కదా అందుకని. అయితే మాత్రం మన బాబు మనకు బరువా? బాబు కాదు, వాణ్ణి మంజుల చిన్న అని పిలిచేది. శారద చురుక్కున చూసింది. మోహన్ మోహన్ తప్పించుకున్నాడు. ఏదో ఏర్పాటు చేద్దాంలే అన్నాడు నెమ్మదిగా. ఇద్దరూ పడగ గదిలోకి వెళ్ళారు. అక్కడ మంజులది నిలువెత్తు చిత్రం పెద్ద పెద్ద కళ్లతో శారదను తీక్షణంగా చూస్తున్నట్టుంది. మాకు తెలిసిన ఆర్టిస్ట్ ఒక ఆయన ఉన్నారు. ఆయన ఒకసారి మంజుల చిత్రం వేస్తానని పట్టుబడితే శారద అక్కడున్న వార్డ్రోబ్ తెరిచింది. దాని నిండా ఎన్నో ఖరీదైన చీరలు వేలాడుతున్నాయి. మంజులకి చీరల మోజు చాలా ఉండేది. శారద అలసిపోయినట్టుగా మంచం మీద కూర్చుంది. సారీ శారద, తన గురించి జ్ఞాపకాలు నన్ను వదలటం లేదు. తను నన్ను విడిచిపోయిందని నమ్మలేకుండా ఉన్నాను. మన పెళ్లి విషయంలో తొందరపడ్డారేమో అంది. లేదు, చాలా ఆలోచించాకే ఈ నిర్ణయానికి వచ్చాను. Just give me some time. నిన్ను నిర్లక్ష్యం చేస్తాననుకోకు, నీకేమాత్రం అన్యాయం చేయను అన్నాడు ఆమె చేయి తీసుకుని అభయం ఇస్తున్నట్టుగా. ఇక మోహన్కి 12 ఏళ్ల క్రితమే పెళ్ళయింది. మంజుల ఒక ఇల్లాలిగా, భార్యగా, తల్లిగా తన పాత్రను అమోఘంగా నిర్వహించింది. వీరి దాంపత్యం చూసి అసూయ పడ్డవాళ్లు కూడా లేకపోలేదు. అంతెందుకు, ఆ దేవతలే వీరి అన్యోన్య అనురాగాన్ని భరించలేకపోయారా అన్నట్టుగా 6 నెలల క్రితం ఆ ఘోరం జరిగింది. పుట్టింటి నుంచి తిరిగి వస్తూ ఉండగా ఆమె ప్రయాణం చేసే బోటు ప్రమాదానికి గురైంది. ఎవరూ బ్రతకలేదు. కొందరి శవాలు దొరికాయి, కొందరివి దొరకలేదు. అదృష్టవశాత్తు మురళి అమ్మమ్మ గారింట్లో ఉన్నాడు గనక బతికిపోయాడు. చివరికి ఆమె మృతదేహాన్నైనా చూడలేకపోయినందుకు మోహన్ విలవిలలాడాడు. దుఃఖభారం వేరు, దాన్ని భరిస్తూ జీవితాన్ని భరించటం వేరు. అందుకే జీవిత సత్యాలు ఎదురుపడగా మోహన్కు మరో పెళ్లిగాక ఇంకే మార్గము కనిపించలేదు. తాను ఉద్యోగం చేస్తున్న ఊర్లోనే కాన్వెంట్ స్కూల్లో పనిచేస్తున్న శారద గురించి ఎవరో చెప్పారు. మోహన్ శారద అన్నయ్యతో మాట్లాడాడు. రెండో పెళ్ళని, ఒక అబ్బాయి కూడా ఉన్నాడని శారదకు తెలుసు. 3 పదులు నిండిన శారదకు జీవితానికి సంబంధించిన మరికొన్ని సత్యాలు గ్రాహ్యమయ్యాయి. అందుకే ఈ పెళ్లి సంబంధాన్ని చాలా సహజంగా తీసుకుంది. పెళ్లి నిరాడంబరంగా గుళ్ళో జరిగింది. పెళ్లికొచ్చిన అతిథుల సంఖ్య ఖచ్చితంగా 12. ఇక శారద స్నానానికి వెళ్ళింది. తలారా స్నానం చేసి వచ్చేసరికి ఇంట్లో కొట్టొచ్చినట్టు మార్పు. తమ బెడ్రూమ్లో ఆమె నిలువెత్తు చిత్రం లేదు. అక్కడ గోడ బోసిగా లేకుండా నిలువెత్తు అద్దం ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. నీళ్లు కారుతున్న తడి జుట్టును తుడుచుకోకుండానే శారద భర్త కోసం అన్ని గదులు చూసింది. సామాన్ల గదిలో ఈ పెద్ద చిత్రాన్ని గుడ్డలో పెట్టి అరలో పెడుతున్న మోహన్ కనిపించాడు. ఎందుకు తీసేశారు అంది శారద. నా జ్ఞాపకాలు నాకెంతో అమూల్యమైన వాటితో నీ జీవితాన్ని నరకప్రాయం చేయలేను శారద. నీ తరపు నుంచి కూడా ఆలోచించటం నేర్చుకోవాలి. శారద కృతజ్ఞతతో చూసింది. మురళి గదిలో వాడి తల్లి ఫోటో ఉంటే పర్వాలేదు కదా, మరీ నన్ను కించపరచకండి. ఆల్ రైట్ my girl అని మోహన్ చేతులు దులుపుకుంటూ యువతలకొచ్చాడు. 3 నెలల క్రితం 3 నెలల కాలం 3 క్షణాల్లా గడిచిపోయింది. అది చిన్న సంసారం, ప్రేమాభిమానాలు పొంగి పొరలే సంసారం. మురళి శారదను కొత్తమ్మ అని పిలుస్తాడు. తన తల్లి ఇక రాదని, కొత్తమ్మ అమ్మలాంటిదేనని మోహన్ నచ్చజెప్తే బుద్ధిగా విన్నాడు మురళి. కొత్తమ్మ తనతో చక్కగా కబుర్లు చెప్తోంది, తీయగా పాడుతోంది. తన స్నేహితుల గురించి, తన ఆటపాటల గురించి శ్రద్ధగా వింటోంది. మురళికి కొత్తమ్మ దగ్గర హాయిగా ఉంది. ఒకసారి కొత్తమ్మ మనిద్దరం ఫోటో తీసుకుందాం అన్నాడు. అలాగే ఇద్దరూ ఫోటో తీసుకున్నాడు. అది తన బల్లపై ఇంకో పక్కన పెట్టుకున్నాడు మురళి. శారద సాంగత్యంలో మోహన్ తన దుఃఖాన్ని మరవటమే కాదు, శారద పట్ల ఎంతో అనురాగాన్ని పెంచుకున్నాడు. ఇంత చక్కగా జీవితాన్ని స్వర్గంగా మార్చే ఇల్లాలు దొరికే అదృష్టం అందరికీ ఉండదు. తన జీవన పాత్ర ఇంతగా పొంగి పొరలుతోంది, ఏ ఉపద్రవానికో అని భయపడేవాడు అప్పుడప్పుడు.
మీరు ఉట్టి పిరికి మనుషులు, ఎప్పుడో ఏదో జరుగుతుందని ఇప్పుడే భయపడతారే అనేది శారద నవ్వుతూ. అందుకే దొరికిన ప్రతిక్షణం నిండుగా జీవించేయాలంటాడు మోహన్ ఆమెను పొదువుకుంటూ. ఆ సాయంకాలం మోహన్ ఇంటికొచ్చేసరికి శారద మామూలు కంటే హుషారుగా కనిపించింది. ఏమిటి విశేషం అన్నాడు మోహన్ కాఫీ త్రాగుతూ. ఈరోజు మనం సినిమాకి వెళ్దాం, మంచి హోటల్లో భోంచేద్దాం, బాగా ఎంజాయ్ చేద్దాం అంది నవ్వుతూ. మోహన్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ కూర్చున్నాడు. అర్థమైంది అన్నాడు చివరికి. ఏమిటి అంది పెదవుల మధ్య నవ్వు దాస్తూ. నువ్వు నాకొక బుజ్జి పాపనిస్తున్నావు అన్నాడు. మీకెలా తెలిసింది అంది. అనుభవం అంటూ నవ్వాడు. త్వరగా తయారు కావాలి, సినిమాకు టైం అవుతుందమ్మాయి. ఆమె బొగ్గపై చిటిక వేసి లోపల గదిలోకి వెళ్ళాడు. శారద చక్కగా అలంకరించుకుంది. మురళి వెళ్ళి సినిమాకి వెళ్తున్నట్టుగా ముందే చెప్పింది మురళితో. ఆట అయ్యాక వచ్చి అన్నం పెడితే తినమని చెప్పింది. ఆయా అన్నం పెడితే తినండి అని చెప్పింది. మురళీకి ఇంకా సినిమాలు అలవాటు కాలేదు. ఇంతవరకు ఈయన రారేమిటి అని వాచి చూసుకుంటూ లోపల గదిలోకి వెళ్ళింది శారద. అతని చేతిలో ఉత్తరం ఒకటి రెపరెపలాడుతోంది. అది మధ్యాహ్నం వచ్చింది. తనే తీసి బల్లపై పెట్టింది. ఏమిటంత ఆలోచనలో ఉన్నారు అంది దగ్గరగా వచ్చి అతని మొహాన్ని చేతుల్లోకి తీసుకుంటూ. మోహన్ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. ఏమైంది? అందరూ బాగున్నారు కదా? అతని చేతిలోంచి ఉత్తరం తీసుకుంది. అది మంజుల అన్నగారు రాసిన ఉత్తరం. మంజుల బ్రతికే ఉంది. తనెక్కడో మారుమూల పల్లెలో కోమాలో ఉందట ఇన్నాళ్ళు. అక్కడే ఎవరో వైద్యం అది చేయించారు. కాస్త మన లోకంలో పడగానే నాకు ఉత్తరం రాయించింది. నేను వెళ్ళి తీసుకొచ్చాను. చాలా బలహీనంగా ఉంది. డాక్టర్లకు చూపించాను. త్వరగా కోలుకుంటుందని ఆశిస్తున్నాను. ఈ జాబుకి బదులేమిటి? ఈ ప్రశ్నకు బదులేది? అదండి కథ. ఆమె చనిపోయింది అని చెప్పని తెలిసిన తర్వాత బాబు కోసం ఇంకొక అమ్మాయిని చేసుకున్నాడు. కానీ చివరికి మళ్ళీ ఆమె రీఎంట్రీ అవబోతోంది. ఎందుకంటే ఆమె ఎక్కడో ప్రమాదంలో ఇబ్బంది పడి చివరికి లేచి రావటం జరుగుతోంది. దానివలన ఆయన కొంచెం మళ్ళీ ఆలోచించాలి ఇప్పుడు. ఆ కథను మాత్రం అక్కడితో క్లోజ్ చేశారు రచయిత. అంతే ఏమిటంటే కథ పేరు విన్నారు కదా, ఈ ప్రశ్నకు బదులేది. అందుకనే ఈ ప్రశ్నకి ఇప్పుడు అక్కడ ఉత్పన్నమైనటువంటి ఆ సమస్యకి బదులు ఇది అనేది ఇప్పుడు పెద్ద ఇష్యూ. Thank you.